నా భార్య రాత్రణంగా పడుకునింది, ఇంతవరకు లేలే.
శవాసనం వేసిందేమో.
పొట్ట కూడా ఊగలే, ఏమైందో తెల్లే.
పొట్ట కూడా ఊగలేదా? ఏమైందో చూద్దాం పదా.
పద పదండి సార్. మట్టి గాజులు డజన్ 20 రూపాయలే. మట్టి గాజులు డజన్ 20 రూపాయలే.
గాజులు కాదురా, పల్స్ చెక్ చేస్తున్నాను.
చచ్చిపోయినాది కదరా. చచ్చిపోయిందా? చచ్చిపోయిందా? అసలు ఏం జరిగిందిరా? మొన్న పనికి పోయి వచ్చి కాళ్ళు నొప్పులు అనిందే. సరే మన భార్య కదా అని కాళ్ళు దివినా ప్రశాంతంగానే పడుకునిందే. నిన్న రాత్రి గొంతు నొప్పడింది. సరే ప్రశాంతంగా పడుకుంటుంది కదా అని అదిందా? సరే ప్రశాంతంగా పడుకుంటుంది కదా అని అదిందా? ఎంతవరకు లేలే సార్, ఏమై ఉంటుంది?
ఈ గణపతి ఎంత పడుతుంది?
15,000 పడుతుంది.
మరి అదెంత?
అది 20,000.
అబ్బా, మనతోనేటట్లేదు. మేము ఆటో మాట్లాడుకొని వస్తాం, పోదాం పారి. అరే ఏ వినాయకుడైనా 10,000 కంటే ఎక్కువ చెప్తారు. ఇగో వాళ్ళు వన్నాక వచ్చి గణేషుని ఎత్తుకపోదాం. అరే పడుకున్నాడు రా, వెళ్ళారా రే. అరే పెద్ద గణపతులు మనకు లేవయి, ఇంకా లాస్ట్ పోదాం పారి. అరే ఈ చిన్న గణపతి మంచిగా లేస్తుంది. మేము దొరకకుండా చూసుకో దేవుడా. జబోలో గణేష్ మహారాజ్ కి. గణపతి ఉరుకురా, అరే ఉరుకురు ఉరుకురు, దొరుకుతా కొడతాడు.
ఏం ఘోరం, ఏం
నీ దగ్గర ఒక విషయం దాచాను.
ఏంటది?
లాస్ట్ మంత్ నాకు ఎంగేజ్మెంట్ అయింది, సారీ.
మా ఇంటికి రా, నా పెళ్ళం పిల్లల్ని పరిచయం చేస్తా.
ఓయ్, ముక్కులేలు పెట్టుకొని నోటేలు పెట్టుకుంటే టేస్ట్ ఎట్లుంటది?
నువ్వు పెట్టుకొని చూడు తెలుస్తుంది.
సరే.
ఏం ఫీల్ ఉన్నది?
అన్న మ్యాంగో జ్యూస్ ఇయ్యవా?
ఇందులో మ్యాంగోస్ లేవా?
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
అరే సంతు, రాత్రంతా ఛార్జింగ్ పెట్టిన ఫోన్ ఛార్జింగ్ ఎక్కట్లేదురా.
ఓ అక్క, రాత్రంతా ఛార్జింగ్ పెడతానా? బ్యాటరీ ఖరాబ్ అవుతుంది అట్లా పెడితే.
నాకు ఆయనతో కూడా తెలియదు అనుకుంటున్నావా? అందుకే రోజు బ్యాటరీ తీసి ఛార్జింగ్ పెడుతున్నా. అందుకే రోజు బ్యాటరీ తీసి ఛార్జింగ్ పెడుతున్నా.
Wow, what a beauty! 78 years లో ఒకసారి జరుగుతది ఇట్లాంటి కలయిక.
ఒక 2 రోజుల నుంచి వర్షం ఎట్లా పడుతుందంటే నిజంగా మబ్బులకు మోషన్స్ అయినాయి కావచ్చు, అట్లా పడుతుంది.
ఓయ్ సినిమా తీసుకపోతా, తొందరరా.
ఏంది గిదిని మీద సినిమా పోతారా?
ఏ ఇంతకంటే మంచి బండి మీద పోతారా సినిమాకు? నువ్వు వస్తావా రావా?
ఏ ఆగవా లొల్లి పాడు. ఏ పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాడు. జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి? ఆయన రమ్మని, ఇక్కడ రమ్మను, నా దోస్తు ఆయన మా గమ్మత్తు.
నాకు ఒకటి అర్థం కాదు, ఈ సర్పంచ్లకు 5,000 నుంచి 10,000 దాకా జీతం ఉంటుంది. కానీ 1-2 సంవత్సరాల లోపే స్లాబ్ బిల్డింగు, 10 లక్షల కారు, 1,50,000 రూపాయల బండి ఎట్లా కొంటారు వీళ్ళు? ఇది తెలుసుకోతందుకే ఈసారి నన్ను సర్పంచ్గా నిలబెట్టుండి, భారీ మెజర్ తోటి గెలిపిండి, ఖచ్చితంగా నేను తెలుసుకుంటా.
నీ బొందరా, నీ బొంద.
అన్నా అన్నా అన్న, ఇది కొంచెం పైన పెట్టవా?
లేదు, అర్జెంట్ వర్క్ ఉంది, వెళ్ళాలి.
అన్నా సాయంత్రం బీర్ తాపిస్తా, సాయంత్రం బీర్ తాపిస్తా.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
చింటూ ఇదేంద్రా?
ఎక్స్.
ఇదేంద్రా?
ఎక్స్.
ఇదేంద్రా?
ఎక్స్.
ఏమైతుందిరా?
బట్టల సబ్బు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఓ దేవుడా, పైన మోటార్ బంద్ చేయి, ఊర్లన్నీ మునిగిపోతాయి ఇక్కడ.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి. ఏం చేద్దామంటావా? ఇదో ప్రశ్న నావా, నాకు అర్థం కాదు. దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
మందులు సపీడు ఉందా? దగ్గు తగ్గు వేసుకుంటా అన్న. ఒక దానికి దగ్గులేసింది అన్న, ఇవి ఎట్లే తాగుడే?
పొద్దుగాల ఇది పొద్దుకి, పొద్దుగాల ఇది పొద్దుకి.
ఓకే అన్న.
తూ మీ బతుకులు చెడా, అయ్యో బతుకులా.
ఎప్పుడు ఇన్నే కూర్చుంటావు, బడికోతే ఏమైతుంది? నువ్వు చదువుకోకపోతే పెద్ద పెరిగిన వాళ్ళకి పిల్లని వాళ్ళు ఇస్తారు నీకు.
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బిర్యానీ ఎంత? 300.
మంచిగుంటారా పాలాలు కూడా?
నేను భరించలేను, నేను భరించలేను.